హాయ్ అండి అందరికీ. ఇది వచ్చి పల్లి పకోడీ. ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్గా తీసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలకి హండ్రెడ్ గ్రామ్స్ అయితే శనగపిండి తీసుకుంటాను. లేదు మీరు అందాజుగా అయినా తీసుకోవచ్చు. ఇంకా వచ్చి జీలకర్ర పొడి, పచ్చి జీలకర్రనే దంచి ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో మళ్ళీ ఏగుతుంది కాబట్టి పచ్చిదే వేసుకోవాలి. ఇంకా కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదా కరెక్ట్గా వేసుకోండి. ఇంకా వచ్చి ధనియాల పొడి మనం ఇంట్లోనే వేయించి పొడి చేసుకుంది ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత వచ్చి పసుపు కొద్దిగా, దీనికి ఒక ఆరు ఏడు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకొని టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి ఒక వన్ మినిట్ వరకు ఈ మసాలా శనగపిండి పల్లీలు కలిసే వరకు చేత బాగా ఇట్లా అనండి. ఇంకా వచ్చి వన్ అండ్ హాఫ్ గరిటె అయితే ఆయిల్ పడుతుంది. వేడి వేడి ఆయిల్ వన్ అండ్ హాఫ్ గరిటె వేసుకొని ఫస్ట్ గరిటెతో ఆనిన తర్వాత మీరు ఒక టూ మినిట్స్ వరకు చేత కలిపినట్టు అనండి. వెంటనే ఆయిల్ గరిటెతో వేసినప్పుడు చేయి పెట్టద్దు. ఇంతకుముందు నాకు చేయి కాలింది కాబట్టి మీకు అట్లా చెప్తున్నాను. ఇట్లా మొత్తం ఒక టూ మినిట్స్ అయితే అవుతుంది. ఆయిల్లో ఇట్లా అనే తర్వాత మీరు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. స్టార్టింగ్ అస్సలు ఎక్కువ వేసుకోవద్దు. వేడి ఆయిల్ వేసింటాం కాబట్టి నీళ్ళు అనేది కొంచెమే పడుతుంది. గట్ గట్టిగా ఇట్లా గట్టి కలుపుకోవాలి. లూజ్ అయితే అస్సలు ఉండకూడదు, మళ్ళీ ఆనియన్ పకోడీలాగా అయిపోతుంది. గట్ ఇట్లా ఉండాలి. జాగ్రత్తగా కలుపుకోండి. తర్వాత వచ్చి వేడి వేడి ఆయిల్లో ఇది పకోడీలాగా వేసి సిమ్లో పెట్టేయాలి. మీరు వేడిలోనే ఇది వేసి అట్లే పెట్టినారంటే లోపల పప్పు పచ్చిగా ఉండి పైనంతా బ్లాక్ అయిపోతుంది. అందుకు కాబట్టి వేడి అయిన తర్వాత ఇది వేసి సిమ్లో పెట్టుకోండి. అప్పుడు పప్పు బాగా ఏగుతుంది. ఇది వచ్చి జర్నీలు కానీ పిల్లలకు కానీ ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటుంది. మళ్ళీ డీప్ ఫ్రై కదా హెల్త్ అనుకుంటారేమో, పల్లీలు మంచిదే. డీప్ ఫ్రై అంటే ఎప్పుడో కదా, రోజు తినం కాబట్టి బాగుంటుంది. ఓకేనండి, thank you. Please subscribe my channel.